మాటే అభయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. కొండారెడ్డి పల్లె బిడ్డ, తెలంగాణ రేవంతన్న అడ్డా. ఒకడే నడిచిండ బెదరకుండా, నలుదిక్కుల జనగుండలకు అతనే కొండంత అండ. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించిండుర రేవంతన్న. వెలుగై తూరుపున చాల్ కత్తులు నూరే శక్తులకు జడవడురా రేవంతన్న. అరే ఏదేమైనా మాటే భయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. నలుగురిని కలుపుకునే తత్వం, నాలుగున్నర కోట్ల జనక్షేమమే నిత్యం. నవ్వుతూనే చేరదీసే నేస్తం, నమ్మితే ప్రాణాలిచ్చేసే వ్యక్తిత్వం. వ్యవసాయానికి సాయం.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలకు అత్యంత పేదరికంలో ఉన్నవాళ్ళు ఇండ్లు లేక ఇబ్బంది పడుతూ ఉంటే వారికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ గృహాల పేరుతో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన వేల్పూర్ మండలానికి నాలుగు వందల ఏడు, అందులో పచ్చాల నడుకుడకు యాభై నాలుగు ఇవ్వడం జరిగింది. ఈరోజు పచ్చాల నడుకుడ గ్రామంలో అత్యంత పేదరికంలో ఉన్నటువంటి వారికి మార్కౌట్ ఇవ్వడం జరుగుతుంది.
ఎవరైతారో అది
ఈ లబ్ధిదారులందరూ సకాలంలో అధికారులు నిర్దేశించిన విధంగా ఖచ్చితంగా వారు సూచించిన ప్రకారం ప్రకారము నిర్ నిర్మాణము అతి త్వరలో చేసుకోవాలని చెప్పి నేను ఈ బాల్ వేల్పూర్ మండల ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
నిన్న గంగాధరం పంపించిందా?
అట్లాగే ఇందులో ఎవరికి కూడా ఎటువంటి అపోహలు లేవు. ఖచ్చితంగా అక్కడున్న ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సెక్రటరీ కానీ, అక్కడున్న కాంగ్రెస్ నాయకులు ఇందిరమ్మ కమిటీ వాళ్ళని కానీ, లేకుంటే ఎంపీడీఓ గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ వారికి సంప్రదించి ఈ కార్యక్రమాలు అతి తొందరగా ముగించుకోవాలని చెప్పి ఈ మీడియా ద్వారా మేము ఈ బాల్కొండ నియోజక బాల్కొండ నియోజక ప్రజలను, వేల్పూర్ మండల ప్రజలను నేను కోరుతా ఉన్నాను.